Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ ఎద్దు సంతలో ఉన్నాం. ఈ ఎద్దు సంతలో ఎద్దుల రేట్ ఎలా ఉన్నారో రైతులకు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేయాల్సి మనం చేసుకుంటున్నాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు కొనుగోలు కోసం, అమ్మకదారుల కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు. అవతల వ్యక్తులు టైం పాస్ కోసం ఫోన్ చేయొద్దండి. ఒకవేళ కొనాలని ఇంట్రెస్ట్ నచ్చితేనే ఫోన్ చేయండి. ఏం చెప్తున్నా రేటు?
ఇవి అరవై చెప్తున్నాం, యాభై ఎనిమిది చెప్తున్నాం, అరవై ఐదు చెప్తున్నాం.
అవి అవి అరవై ఐదు చెప్తున్నా. ఎంత ఉంటుంది వయసు తెల్లకి?
ఎనిమిది నెలలు, పది నెలలు.
ఎనిమిది నెలలు, పది నెలలు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
తొంభై ఏడు సున్నా ఒకటి మూడు ఒకటి ఎనిమిది రెండు డబల్ ఎనిమిది.
పేరన్నా?
చాంద్ భాష.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటారు కదా. ఈ ఆవుని చెప్పిస్తారన్నవి?
చిల్లబండ, కోదాడ దూళ్ళు,
చిల్లబండ కోదాడవే. జాతి ఆవన్నవి?
ఒంగోలు జాతి.
ఒంగోలు జాతి. నాటివి ఏమి ఉండవా?
నాట్లే ఒంగోలు
ఒంగోలు జాతివే.
గ్రామం.
అన్న ఏం చెప్తే రేటు?
ఒకటి పది చెప్పినా.
ఒకటి పది. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఏ రేటు కడుతున్నారు అప్పుడే?
తొంభై మూడు వేలకు అడుగుతున్నారన్నా.
ఎందుకు ఇద్దాం ఫైనల్?
లచ్చకైతే ఇద్దామని.
లక్ష కడితే ఇద్దాం అనుకున్నారు.
తెగని తెగని తెగలే ఒక తల్లి ఎందుకు గుంజాలే ఉందండి. ఉన్నా ఉండాలే కొంచెం గుంజుదులే. తెగని తెగలే ఓకే ఎందుకు గుంజుతాలే. తెగని తెగలే రాదు ఓకే యాడికంటే ఆడికి ఎట్లా
బేరం ఆడుతున్నారు ఇక్కడ. ఎంతకేమైనా
ఓకే దీని లంపటి పెట్టుకుంటా. ఒకటి ఏం లేనా, ఒకటి ఏం లే, ఒకటి వద్దులే.
ఎన్ని పళ్ళతో ఉందన్నా?
పాలవలనా
పాల పళ్ళ. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
six three zero three one three nine zero nine seven.
గడం బాగోతుందన్నా?
బాగుతాయినా బండి.
బండి కనుక ఏమన్నా? అన్న ఏం ఏం చెప్తావు రేటు?
ఎనభై తొమ్మిది చెప్పినా.
ఎనభై తొమ్మిది వేలు చెప్పినావు.
అవునా?
ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
నాలుగు వాళ్ళు ఉన్నా, రెండు నాలుగు వాళ్ళే, రెండు నాలుగు వాళ్ళ వాళ్ళే అడుగుతున్నా.
నాలుగు పళ్ళతో ఉంది. రెండు నాలుగు నాలుగు పళ్ళు. ఏమన్నా అడుగుతున్నారా?
ఎనభై మూడు వేలకు అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దాం లాస్ట్?
ఎనభై ఆరుకైతే ఇస్తాను.
ఎయిటీ సిక్స్ థౌసండ్ ఫైనల్కి ఇద్దాం అన్నావు.
ఎట్లా ఎట్లా ఆ రేటుకి రావులే, ఆ రేటుకి అడుగుతా, ఆ రేటుకి రావు, ఆ రేటు రావు. ఐదు వేలకి నాలుగు వేలకి రావు. చెప్పు, ఎట్లా చెప్పు,
అట్లా రావాలి, చక్కగా రావాలి, చక్కగా ఇక్కడ రావాలి, వద్దులే రావాలని పెట్టుకోవద్దు.
ఎట్లా చెప్పు. ఎనభై రెండుకి ఎనభై మూడుకి రావులే.
ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పన్నా?
డెబ్బై ఏడు ఎనిమిది సున్నా ఇరవై ఐదు ఇరవై ఐదు నలభై మూడు.
పేరు?
రఘురామయ్య, ఎంగళంపిల్ల.
ఎవరన్నా?
చూసుకో, బాడు అనుకుంటువేనా ఎద్దులు, గాడిదలు అనుకుంటువే? నీ బుద్ధి వచ్చే పని చేసుకో, కట్టుకోపో. ఎన్ని కొత్తాడు ఎద్దులు ఇప్పుడే పిడుకున్నాయే, చూసుకో మెడలు.
మూడు వేల కూడా వద్దు, రావణ వద్దు.
ఎనభై మూడు వేలకు బంగ పట్టండి ఎత్తులేదా నేను? ఆరు వేలకు తక్కువ. ఏ నీకే తిక్కాలాసిన ఏమన్నా తెలుసు.
అప్పుడే అయిపోయింది రెండు వేలకి, అప్పుడే రెండు వేలకి, అప్పుడు రెండు వేలకి.
అది లేదులే, తప్పేం లేదు.
ఏం చెప్తావు రేటు?
లక్ష పది చెప్పినా.
మాట్లాడు మాట్లాడు. సరే సరే సరే. అన్న ఏం చెప్తావు రేటు?
ఎనభై రెండు వేలు చెప్పినా.
ఎనభై రెండు వేలు చెప్తుంది. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
పాలవల్లు.
పాల పళ్ళే. ఇంకా ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది వరకు అడుగుతున్నారు.
మీరు లాస్ట్ ఎంతకి ఇద్దామని?
డెబ్బై పైన అయితే ఇస్తామంటున్నా.
డెబ్బై పైన అయితే ఇస్తామని. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
డెబ్బై చెప్తా చూడు.
చెప్పన్నా.
తొంభై నాలుగు తొంభై తొంభై రెండు తొంభై తొమ్మిది డెబ్బై ఆరు.
పేరన్నా?
రామాంజనేయులు.
ఎవరు?
ఎంగళంపల్లె.
బాగా వెళ్ళము, బాగా ఇస్తామన్నా?
గెలమవుతాను సాగినాయి
బండి కానీ భరోసానే కదా రైతులకైతే. ఏం చెప్తావు తమ్ముడా?
ఎనభై ఐదు చెప్పినా.
ఎనభై ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పినావు.
ఐదు
నేను అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత అడుగుతున్నారు అప్పుడే?
డెబ్బై ఐదుకి అడుగుతున్నారు.
డెబ్బై ఐదుకి. నువ్వు ఎందుకు ఇద్దాం లాస్ట్?
ఎనభైకి అయితే ఇద్దాం.
ఎనభై అయితే ఫైనల్ రేట్.
అటో ఇటో ఎనభైకి.
పాల పళ్ళ?
అవును.
ఇంకా పళ్ళు ఏం లేలే కదా. ఎవరు?
వెంగనంపల్లె.
పేరు?
మనోజ్.
ఎంత చెప్తివి?
ఎనభై ఆరు చెప్పిన.
జత ఎనభై ఆరు చెప్తివి. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడే?
డెబ్బై ఆరుకి అడుగుతున్నారు.
డెబ్బై ఆరుకి అడుగుతున్నారు. నువ్వు ఎంతకి ఇద్దామని?
ఎంతకిద్దావు నువ్వు లాస్ట్ అప్పుడే?
ఎనభై సైడ్ చలాని.
ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు నాలుగు నాలుగే.
నాలుగు నాలుగు పళ్ళతో ఉంది. ఫోన్ నెంబర్ రేపు డబల్ ఏడు తొమ్మిది తొమ్మిది రెండు ఎనిమిది ఆరు ఆరు ఎనిమిది సున్నా ఇదే కదా? రైట్. ఎవరు?
కోటకొండ.
మీ పేరు?
రంగడు.
రంగడు. ఇట్లా యూరేనియం తవ్వకాలు ఆపేసిరా?
అది ఇంకా ఆయన మధ్యలో ఉంది, అది ఇంకా
బందేనా?
ఇంకా తెలిసి లేదు, రేపు జనవరికి అయితే తెలుస్తుంది.
అన్నా ఏం చెప్తావు రేటు?
ఒకటే చెప్పినా.
లక్ష ఐదు. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు అడుగుతున్నారు.
ఏ రేటుకి అడుగుతున్నారు?
ఎనభై ఐదు తొంభై కాడికి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
తొంభై ఐదుకి అయితే ఇలా కొన్ని.
తొంభై ఐదు అయితే ఫైనల్ ఇద్దామని. వ్యాపారమా రైతా?
రైతు.
రైతుగానా? ఫోన్ నెంబర్ రేపు?
Nine six zero three three seven double two six one.
పేరు?
యోబు సద్దలు తిన్నా.
సద్దలు తిన్నా. యా మండలం అది?
ఆడపత్రి.
ఆడపత్రి నుంచి వచ్చినావా? ఇవేనా ఇంకేమైనా తెచ్చినావా?
ఇవే మా చిన్న ఒక కాడ తెచ్చినాడు.
ఏం చెప్తున్నా రేటు?
ఒకటి నలభై అయిపోయినా.
ఒకటి నలభై. లాస్ట్ ఎంతకి ఇద్దామని?
లాస్ట్ ఇచ్చేది ఇరవై ఐదు ముప్పై.
ఇరవై ఐదుకి అయితే లాస్ట్ ఇక. ఫోన్ నెంబర్ రేపు?
Seven six seven one nine zero double two seven zero.
పేరు?
ఆంజనేయులు.
ఎవరు?
పందిర్లపల్లి.
అందులో పేరు ఉండే తెచ్చినావా?
ఉన్నాయన్నా, ఇంకో కాడ ఉన్నాయి. ఒకటే రెండా? డెబ్బై చెప్పినా. సరే ఎట్లా యాభై వేలు రాలేదేనా? ఏ ఎద్దు పట్టని అడుగు మరి, అంత దూరం చెప్తావా? యాభై ఐదు అవుతుంది, అరవై వేలు చెప్తాను నీకు. ఎంత దూరం చెప్తానా? ఏ రాలేదన్న మా కంట మాకు మాకు రాలేదు.
యాభై రెండు.
యాభై రెండుగా అరవై వేలు కానీ రాదు. రాదన్నా, అరవై వేలు కానీ రాదు. ఉంటే ఎంతసేపు ఉంటుంది ఏంటది?
అన్న ఏం చెప్తున్నా?
ఇరవై చెప్పిన.
సింగిల్ దూరం ఇరవై చెప్తున్నా. నువ్వు తెచ్చింటే ఒకటి తెచ్చినావా?
ఒకటే.
ఒకటి తెచ్చినా. ఏమన్నా అడుగుతున్నారా?
చూస్తున్నారు కానీ ఏం అడగలేదు.
ఎంత లెక్క అడుగుతున్నారు అప్పుడు అడగడం?
పదహైదు అడిగి పొద్దున.
ఫైనల్
మనం పద్దెనిమిది అయితే పద్దెనిమిది పంతొమ్మిది.
పద్దెనిమిది అయితే లాస్ట్ ఫైనల్ ఇస్తావు.
పద్దెనిమిది.
మా ఎంత వయసు దీనికి?
వయసు ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు ఉంది. యా యా జాతి అది?
ఇదే సుగాలి జాతి.
సుగాలి జాతి. జాతి పేరు సుగాలి జాతి.
అవలే సుగాలి జాతి. బెరుకులు. బెరికి బెరుకులు
బెరికులు అంటారు దీన్ని. ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఒకటి ఎనభై ఏడు ముప్పై మూడు.
పేరన్నా?
చంద్రశేఖర్.
యా ఊరు?
ఎల్కొటాల.
ఎల్కొట్టాల.
వెల్దుర్తి మండలం.
రైతువేనా?
రైతునే.
ఇవి
ఇవి తొంభై ఐదు వేలు.
జత తొంభై ఐదు వేలు చెప్తుంది. అన్ని కడలు వేసినా పండ్లు?
అన్నీ
పండ్లు వేసినాయి కదా. లాస్ట్ ఎంతకి ఇద్దామని?
లాస్ట్ లాస్ట్ మంచి ఇంతకు అయిపోయా.
ఎందుకు చెప్పానా? సర్లే, అదే కదా ఈ దూడని చెప్పిన మంచిదే కదా.
ఇది కూడా అయిపోయినా ఇది ఇరవై వేలు.
అవును చెప్పాలి ఇందాక ఇరవై వేలు అంట, పదిహేను వేలు కడుగుతా అంటే మంచి పద్దెనిమిది వేలు కిందకి చూస్తున్నా అంటే కానీ కుదరకుండా.
ఇరవై వేలు.
వన్ రావనిట.
అన్న ఏం చెప్తావు అనేవి?
ఇవే లక్ష పదహైదు చెప్తాను.
లక్ష పది. ఎన్ని పళ్ళతో ఉన్నావన్నా?
ఆరు వల్లన
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఏ రేట్ ఎలా అడుగుతున్నారు?
ఎనిమిది వరకు అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దాం లాస్ట్ ఫైనల్?
పదికి ఇవ్వాలని.
అది ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine six five two six zero eight four six zero.
పేరేనా?
Thimmareddy అన్న, పుల్లగుమ్మేనా.
ఎవరన్నా? పుల్లగమ్మి. మళ్ళీ వారం వారం వస్తున్నావు కదా. అవి ఎవరన్నా?
అవి నావేనా?
అవి ఎంత చెప్తివి?
అవి లక్ష పద్దెనిమిది చెప్పిన.
లక్ష పద్దెనిమిది చెప్తివి. ఇవి ఇవి కానీ అంతేనా పనులు? ఆరు ఆరు పనులు కడలు వేసినా అలాగే.
కడలే కడలు వేసినాయి ఇప్పుడు.
సరే సరే. ఏం చెప్తివి రేటు?
తొంభై ఐదు చెప్పినానా?
తొంభై ఐదు చెప్తివి. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడు?
ఎనభై ఐదు ఎనభై ఆరు అడుగుతున్నారు.
ఫైనల్గా ఎంతకి ఇద్దామని?
తొంభైకి అయితే ఎలా అనుకున్నాను.
తొంభైకి అయితే ఇది తెలుసుకున్నావు. ఎవరి నుంచి వస్తున్నా?
చిరకలపాడు.
ఇవి రైతువేనా నువ్వు?
రైతునే, రైతు రైతు
వ్యాపారమా? రైతువే. ఎవరంటివి?
చిరకలపాడు,
చెరుకులపాడు నుంచి వస్తుంది. వెల్దుర్తి మండలం కదా.
ఎల్లుర్తి మండలం.
ఎన్ని పళ్ళతో ఉన్నానా?
ఆరు పళ్ళతో ఉన్నాయి.
అన్నీ ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఫోన్ నెంబర్ రేపు?
తొంభై ఆరు యాభై రెండు పది యాభై నాలుగు ఇరవై రెండు.
పేరన్నా?
లింగడు.
చెరుకులపాడు అంటే కదా. అన్న ఏం చెప్తారన్న రేటు?
ఎనభై ఐదు చెప్పినాను.
నేను ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు రెండు వాళ్ళు
రెండు రెండు పళ్ళతో ఉంది. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతారు.
ఏ రేటు ఎలా అడుగుతున్నారు అప్పుడు?
డెబ్బై ఐదుకి
డెబ్బైకి అయితే ఇద్దామని అడుగుతున్నారు.
అడిగినారు.
అడుగుతున్నారు.
డెబ్బైకి నేను ఎనభై రెండు.
ఎందుకు ఇద్దామని లాస్ట్ మీరు? ఎనభై రెండుకి అయితే ఫైనల్ ఇద్దామని ఉన్నాం. ఎవరు నుంచి వస్తామన్నా?
ఏం నంపలే.
వెంకటాంబల్ల డోన్ పక్కన. ఫోన్ నెంబర్ రేపు
ఫోన్ నెంబర్ నాకు తెలుసు అన్న, దాన్ని దాంట్లో ఫోన్.
ఫోన్లో ఉందేమన్నా? ఏం చెప్తున్నా రేటు?
లక్ష ఇరవై అయినా.
లక్ష ఇరవై చెప్తే. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు బళ్ళు
ఆరు పళ్ళతో ఉంది. నేను అడుగుతున్నారా?
ఆడుతున్నారు. ఒకటి పది
ఒకటి పది గంటలు అడుగుతున్నారు. లక్ష ఇరవై ఎంతకి ఇద్దాం లాస్ట్?
లక్ష పదహైదు.
లక్ష పదికి ఇద్దాం, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్కి ఇద్దామని ఉన్నావు.
ఎవరి నుంచి వస్తే?
గోనెగండ్ల.
కొనగల. ఇవి కొనగలవేనా? వ్యాపారమా రైతా నువ్వు?
రైత.
రైతువేనా? ఫోన్ నెంబర్ రేపు?
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది తొంభై మూడు డెబ్బై ఆరు
నైన్ వన్ డబల్ జీరో ఎయిట్ నైన్ నైన్ త్రీ సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు కదా లాస్ట్. రైట్. ఇవేనా ఏమైనా అమ్ముతావా తెచ్చుకునే?
ఇవే
ఇది ఒకటి తెచ్చినా.
లక్ష రూపాయలు చెప్పినా అన్న.
అన్న ఏం చెప్తున్నా?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు చెప్తే. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పంటలతో ఉందన్న.
ఆరు పళ్ళతో, ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు పంటలు.
ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నానంటే డెబ్బై ఆరు డెబ్బై ఐదు.
ఆ రేటు ఎందుకు ఇద్దాం లాస్ట్ ఫైనల్?
లాస్ట్ ఫైనల్ ఎనభై ఐదు మొదలైతే అనుకున్నాను.
ఎనభై ఐదు అట్లా ఇద్దాం అన్నావు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది నలభై నాలుగు డెబ్బై ఎనిమిది నలభై నాలుగు.
పసుకాన్ పసుకాన్ చెప్పన్నా.
తొంభై ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది నలభై నాలుగు డెబ్బై ఎనిమిది.
పేరన్నా?
చీను.
ఎవరు అంటే వల్ల?
మునగలపాడు, కర్నూలు.
ముంగలపాడు నుంచి వచ్చినావు. అలా channel Dhone media channel, local channel, బాగా రెగ్యులర్ పెట్టుంటా. అన్న ఏం చెప్తున్నా రేటు?
నలభై ఎనిమిది చెప్పినా, నలభై ఎనిమిది.
Forty eight thousand.
Forty eight.
ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది ఆరు బాలతో ఉందన్న.
ఆరు పళ్ళతో ఉంది. ఏమైనా అడుగుతున్నారా? అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారన్న.
ఏ రేట్లు కడుతున్నారు?
ముప్పై ఎనిమిదికి అట్లా అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దాం ఫైనల్ లాస్ట్?
పైన నలభైకి ఇద్దాం అనుకున్నాను.
ఫార్టీ థౌసండ్కి ఇద్దాం. ఫోన్ నెంబర్ చెప్పు.
Phone number nine one eight two six four nine two four two.
పేరన్నా?
Surendra.
Surendra. ఎవరు?
పలకూరు బండ.
వ్యాపారం రైతా?
వ్యాపారమేనా.
మళ్ళీ వారం వారం వస్తుందా?
వారం వారం.
అన్న ఏం చెప్తున్నా?
తొంభై రెండు ఎప్పుడన్నా.
తొంభై రెండు జత. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ- ఏ లెక్క అడుగుతున్నారు అప్పుడే?
డెబ్బై ఆరుకి.
డెబ్బై ఆరుకి. ఎందుకు ఇద్దాం లాస్ట్?
ఎనభైకి ఇస్తా ఉన్నా.
ఎనభైకి లాస్ట్ ఇద్దాం అన్నావు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
ఆ, ఆ, ఆ. ఆ. పేరన్నా?
కేశవులు.
వ్యాపారమా రైతా?
నేను వ్యాపారం అన్న.
మళ్ళీ వారం వారం వస్తుందా?
వారం వారం గ్యారంటీ.
చెప్తున్నా?
నలభై రెండు అన్న.
నలభై రెండు చెప్తుంది. ఏం అడుగుతున్నారా?
ముప్పై రెండు ముప్పై మూడుకి అడుగుతున్నారు.
ముప్పై రెండు ముప్పై మూడు. ఎందుకు ఇద్దాం లాస్ట్?
లాస్ట్ ముప్పై ఎనిమిదికి అయితే ఇద్దాం
ముప్పై ఎనిమిది. యా పక్క పోతుంది ఇది?
ఇది అన్న చేయి పక్క పోతానా?
కుడి పక్క.
పక్క.
కుడి పక్క పోతుందా? ఉ- ఉ- ఒకటే ఉంది, ఇంకోటి?
ఇంకొకటి అమ్మినావునా.
అది ఎంత కంతుంది?
ఇరవై ఎనిమిదికి అమ్మినావునా.
ఇరవై ఎనిమిది అమ్ముతుంది.
అక్క అక్కడ లారీ కట్టేసినాం.
ఇది ఎంత అంటే లాస్ట్?
లాస్ట్ ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు అన్న.
ఏం అది దానికి దీనికి రేటు?
అది అది వేరన్నా.
అది వేరు. ఇది ఎన్ని పళ్ళది ఇది?
ఇది గిత్త, ఇది ఆరు బల్లనా.
ఆరు పళ్ళదా? ఫోన్ ఫోన్ నెంబర్ అన్న?
Seven zero one three zero two three eight double three.
ఆ. um. um. పేరన్నా?
Ramanareddy.
ఎవరండి?
Pappily.
Pappily. మీ Pappily లో మళ్ళీ యాదో ఊర్లో యూరియన్ ఎందుకు అవుతారంటే?
లేదు లేదు.
మళ్ళీ ఈరోజు వచ్చింది, చూపిస్తాను.
ఈరోజు వచ్చిందా?